Hi అండి.
Hi.
And first of all, your favourite hero in Tollywood?
Junior N T R.
N T R. Why N T R? ఎందుకు?
Acting, dancing.
Okay, and ఎప్పటి నుంచి ఫ్యాన్ అయ్యారండి మీరు ఎన్టీఆర్ గారికి?
Student number one.
ఓ, అప్పటి నుంచే ఫ్యాన్ అయ్యారా? ఓకే ఓకే ఎందుకు అంటే ఏమి ఇష్టం ఆయనలో మీకు?
అవును. డాన్సింగ్ అండ్ యాక్టింగ్ కూడా.
డాన్స్. ఓకే, అండ్ ఎన్టీఆర్ గారు ఇటీవల దేవరా movie అయితే చేస్తున్నారనమాట. అండ్ సేమ్ టైం గ్లిమ్స్ చూసారా? ఎలా అనిపించాయి?
చూసాను.
ఓకే, ఎలా అనిపించాయి?
బాగుంది.
ఓకే
Tollywood రే- ఛీ, Tollywood నుంచి హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి.
ఓకే అండ్ ఎన్టీఆర్ గారు తెలుగులోనే కాదు bollywood లో కూడా వాటిలో చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మీకు bollywood లో కూడా చేస్తున్నారు?
Okay, happy.
Okay okay and ఎన్టీఆర్ గారిని కలిసే అవకాశం వస్తే ఏం మాట్లాడతారు?
అట్లాంటి పెద్ద పెద్ద
ఆయన ఆయనతో ఏం మాట్లాడతారు మీరు?
ఏం మాటలు రావు అంతే ఇంకా.
ఓకే. అంటే సెల్ఫీ అన్న దిగుతారా?
ఆ, ధైర్యం చేస్తాం.
ఓకే ఓకే అండ్ ఎన్టీఆర్ గారి మూవీస్లో ఎక్కువ సార్లు చూసిన movie ఏంటండి మీరు?
ఆ, ఎక్కువ సార్లు అంటే నాకు పెద్ద తొందరగా నాకు గుర్తుండవు.
సినిమాలు గుర్తుండవా? ఓకే, సరే. ఎన్టీఆర్ గారు మల్టీ స్టారర్ చేయాలనుకుంటే, అంటే ఇంకొక హీరోతో కలిసి చేయాలనుకుంటే, రామ్ చరణ్ గారితో చేశారు, ఇంకొక హీరోతో కలిసి చేయాలనుకుంటే ఎవరితో చేస్తే బాగుంటుంది తెలుగులో?
మ్మ్, ఎవరితో అంటే ప్రభాస్ తోటి.
ప్రభాస్ తోటి. ఓకే, ఎలాంటి మూవీస్ అంటే అండ్ అండ్ ఫైర్ మూవీసా, లేదంటే స్వీట్ మూవీసా, లేకుంటే అన్న తమ్ముల రిలేషన్ ఉన్న మూవీస్?
కాంబినేషన్ ఉంటే బాగుంటుంది అన్నీ కలిపి.
అన్ని అన్ని కలిపి కాంబినేషన్ అంటే బాగుంటుంది.
ఆ, అవును.
ఓకే, అంటే ఎన్టీఆర్ ఈ వీడియో చూస్తుంటే మీరు ఆయనకి ఏం చెప్తారు?
అట్లాంటి పెద్ద క్వశ్చన్స్
ఆ, చెప్పండి, ఏదో ఒక చిన్న క్వశ్చన్ అది.
ఏం చెప్తాం, బ్లాంక్ అయిపోతుంది కదా అంత. ఏం అంటే ఒకవేళ చూసినా మనల్ని ఆ, మాట్లాడరు కదా అంత నీ అంత.
ఆ, ఒకవేళ చూస్తే ఏం చెప్తారు ఆయనకు?
హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తారా?
హాయ్ హాయ్ సార్, నేను మీ ఫ్యాన్ని అని చెప్తాను.
ఓకే
ఆ, ఇంకేం రావట్లేదు నాకు.
ఓకే, thank you అండి.